చక్కని కోమలి, ఎక్కడి దానవే చక్కని కోమలి,
వాడు తప్పి తప్పి వేస్తాను, ఎట్లా వస్తుంది లైవ్?
ఒంటిగా ఈ అడవిలో ఓ చెంచుతా ఒకదానివి కోనలో,
తప్పి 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 వేస్తాను, లైవ్ ఎట్లా వస్తుంది? తప్పి తప్పి వేస్తాను, లైన్ ఎట్లా వస్తుందా? ఫస్ట్లో బాగా వచ్చింది, మళ్ళా తప్పేటవన్నీ కట్ చేసాడు.
ఒంటిగా ఈ అడవిలో ఓ చెంచుతా ఒకదానివి కోనలో,
రైట్ రైట్ రైట్, వీళ్ళు పెట్టు, వీళ్ళు పెట్టు.
ఎక్కడి దానవే చక్కని కోమలి, ఎక్కడి దానవే చక్కని కోమలి, ఎక్కడి దానవే చక్కని కోమలి, ఒంటిగా ఆహా ఒంటిగా ఒంటిగా ఈ అడవిలో ఓ చెంచుతా ఒకదానివి కోనలో, ఒంటిగా ఈ అడవిలో ఓ చెంచుతా ఒకదానివి కోనలో, ముళ్ళు ముల్లంగి వనము మందార పుష్టి వనము, ముళ్ళు ముల్లంగి వనము మందార పుష్టి వనము, ముళ్ళు ముల్లంగి వనము మందార పుష్టి వనము, ఎనకాయ పల్లె వనము ఓ చెంచుతా పక్కన బాలె వనము, ఎనకాయ పల్లె వనము ఓ చెంచుతా పక్కన బాలె వనము, ముల్లేడ తగిలింది ముల్లగారడవిలో, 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 కూడి నా వెంటొస్తావా ఓ చెంచుతా కలసి నా వెంటొస్తావా, కూడి నా వెంటొస్తావా ఓ చెంచుతా కలసి నా వెంటొస్తావా, కూర్చోయని ముళ్ళు కుదురుగా నీ జద, కూర్చోయని ముళ్ళు కుదురుగా నీ జద, కూర్చోయని ముళ్ళు కుదురుగా నీ జద, కూర్చోయని.
ముళ్ళు కుదురు కదా పడిపోయే ముళ్ళు పదిలమదా కదా పడిపోయే ముళ్ళు పదిలమదా కదా కూడి నా వెంటొస్తావా ఓ జంచట కలిసి నా వెంటొస్తావా కూడి నా వెంటొస్తావా ఓ జంచట కలిసి నా వెంటొస్తావా అందర పన్నీరుతోనే అలకెంతో నీకు నగరే ఇట్రా నిన్న ఇట్రా అత్తర పన్నీరుతోనే అలకెంతో నీకు నగరే అత్తర పన్నీరుతోనే అలకెంతో నీకు నగరే అత్తర పన్నీరుతోనే అలకెంతో నీకు నగరే ఏ అంటే సరిగమ పద నిస సన్నిధ పమాయను.
సరిగమ పదనిస శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. ఓకే. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. ఆ అయోధ్యపురములోన ఆ వెన్నెలో వెన్నెల, ఆ అయోధ్యపురములోన ఆ వెన్నెలో వెన్నెల దశరథ మహారాజు నాకు ఆ వెన్నెలో వెన్నెల దశరథ మహారాజు నాకు ఆ వెన్నెలో వెన్నెల ఆ రాములు గలరంట ఆ వెన్నెలో వెన్నెల కౌసల్య సౌమిత్ర వెన్నెల కైకేయి చిన్నరాణి వెన్నెలో వెన్నెల. కౌసల్య సౌమిత్ర వెన్నెల కైకేయి చిన్నరాణి వెన్నెలో వెన్నెల. ఆ రాజుకు కొడుకులు ఆ వెన్నెలో వెన్నెల, ఆ రాజుకు కొడుకులు ఆ వెన్నెలో వెన్నెల ఆ నలుగురు కలరంట ఆ వెన్నెలో వెన్నెల ఆ శ్రీరామ లక్ష్మణులు ఆ వెన్నెలో వెన్నెల ఆ భరత శత్రుఘ్నులు ఆ వెన్నెలో వెన్నెల, శ్రీరామచంద్రుడు వెన్నెల, గారాల తనయుడంట వెన్నెలో వెన్నెల. శ్రీరామచంద్రుడు వెన్నెల, గారాల తనయుడంట వెన్నెలో వెన్నెల. ఆ జనక మహారాజునకు ఆ వెన్నెలో వెన్నెల, ఆ జనక మహారాజునకు వెన్నెలో వెన్నెల, ఆ ఏకైక పుత్రికట ఆ వెన్నెలో వెన్నెల. ఆ తల్లి పేరేమో పైకి ఆ తల్లి పేరేమో ఆ సీతమ్మ దేవి అట. సీతమ్మ రామయ్యకు వెన్నెల, కళ్యాణము జరుగునంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. ఓ ముత్యాల పందిట్లో ఆ వెన్నెలో వెన్నెల, ముత్యాల పందిట్లో ఆ వెన్నెలో వెన్నెల, ఆ రత్నాల తలంబ్రాల ఆ వెన్నెలో వెన్నెల, ఆ సీతమ్మ కళ్యాణం, ఆ లోక కళ్యాణం అంట. ఆ దక్షిణ జనత్రి, ఆ దక్షిణ తక్కనత్రి అయ్యతో తత్రి. శ్రీమద్ రమారమణ గోవింద. మరచిపోతావా కృష్ణ, చక్కెర గడ్డలు కట్టిన స్వామి, మాటలు కట్టని కృష్ణ స్వామి, మరచిపోయా కృష్ణ మరచిపోయా. మంచి మాటని నోట విన్నానని మనసు పట్టుకొని వచ్చాను వచ్చాను. చిన్ని కృష్ణయ్య దరికి రావేమో దయ చూపవేమిరా. చిన్ని కృష్ణయ్య చిన్నారి కృష్ణయ్య, మా
రావేరా చూపలేమిరా.
గట్టెలు కట్టిన స్వామి మాటల్లో మెత్తని దుస్తుల స్వామి. సిరి గట్టెలు కట్టిన స్వామి మాటల్లో మెత్తని దుస్తుల స్వామి. మరచిపోయావా కృష్ణ మారిపోయావా, మరచిపోయావా కృష్ణ మారిపోయావా.
బాగా బాగా బాగా
త్రేతాయుగమున రాముడు గాను ద్వాపరయుగమున కృష్ణుడు గాను, త్రేతాయుగమున రాముడు గాను ద్వాపరయుగమున కృష్ణుడు గాను, ద్వాపరయుగమున కృష్ణుడు గాను.
ఏడు కొండలు
ఉన్నావా ఆ కొండలో ఉన్నావా,
ఏడు
కొండలో ఉన్నావా ఆ కోనలో ఉన్నావా,
మమ్ము కావలేమి.
కాపాడవేమిరా. సిరి గద్దెలు కట్టిన స్వామి మాటలు మెత్తని దుస్తుల స్వామి. సిరి గద్దెలు కట్టిన స్వామి మాటల్లో మెత్తని దుస్తుల స్వామి. మరచిపోయావా కృష్ణ మారిపోయావా.
స్వామి
గోవర్ధనగిరిని
గోవర్ధనాలతో సయ్యకలాడుతూ రాగలములకు రావేలా రావేలా. హరే రామ హరే కృష్ణ రామ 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 కృష్ణ కృష్ణ రామ రామ కృష్ణ కృష్ణ. అయ్యప్ప జయ అమరీ సవరద గోవింద.
సిరి సిరి సిద్దిపేట రవిక భువనగిరి బొట్టు పెదవెల్లి గాజులు ఆంధ్ర చూడు మామయ్యో. మొక్క జోడు మొక్కందమ జోడు, మొక్క జోడు మొక్కందమ జోడు, మొక్క జోడు మొక్కందమ జోడు, మొక్కన ఉన్న మొక్కెర జోడు ఆంధ్ర. సిరి సిరి తీరా సిద్దిపేట రవిక భువనగిరి బొట్టు పెదవెల్లి గాజులు ఆంధ్ర చూడు మామయ్యో. పాట అందరూ పాడాలమ్మా. చెవుల జోడు చెవులందమ జోడు,
చెవుల జోడు చెవులందము జోడు,
చెవుల జోడు చెవులందమ జోడు,
జోడు చెవులందము జోడు,
చెవుల జోడు చెవులందమ జోడు, చెవుల జోడు చెవులందమ జోడు, చెవులకు ఉన్న కమ్మల జోడు ఆనందం. సిరి సిరి తీరా సిద్దిపేట రవిక భువనగిరి బొట్టు పెదవెల్లి గాజులు ఆనందం చూడు మామయ్యో. కన్ను జోడు కన్నందమ జోడు,
కన్ను జోడు కన్నందము జోడు,
కన్ను జోడు కన్నందమ జోడు,
కన్ను జోడు కన్నందము జోడు,
కన్ను జోడు కన్నందమ జోడు,
జోడు కన్నందము జోడు
కన్ను జోడు కన్నందమ జోడు, కంటికి పెట్టిన కాటుక జోడు ఆనందం.
మామయ్యో.
సిరి సిరి తీరా సిద్దిపేట రవిక భువనగిరి బొట్టు పెదవెల్లి గాజులు ఆనందం చూడు మామయ్యో. జడల జోడ జడలందమ జోడు, జడలు జోడ జడలందమ జోడు, జడలు జోడ జడలందమ జోడు, జడలు జోడ జడలందమ జోడు, జడలు జోడు జడలందమ జోడు, జడలకు ఉన్న గుర్తుల జోడు ఆనందం. సిరి సిరి తీరా సిద్దిపేట రవిక భువనగిరి బొట్టు పెదవెల్లి గాజులు అందం చూడు మామయ్యో. మెడలు చూడు మెడలందము చూడు, మెడలు చూడు మెడలందము చూడు, మెడలు చూడు మెడలందము చూడు, మెడలు చూడు మెడలందము చూడు, మెడలో ఉన్న హారము చూడు, అందం చూడు మామయ్యో. సిరి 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 మెడలు భువనగిరి పట్టు అందం చూడు మామయ్యో. పాడండి. చెయ్యి చూడు చెయ్యి అందము చూడు, చెయ్యి చూడు చెయ్యి అందము చూడు, చెయ్యి చూడు చెయ్యి అందము చూడు, చేతికి ఉన్న గాజులు చూడు, అందం. సిరి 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 రాజు పెట్ట భువనగిరి పట్టు పెళ్ళ గాజులు అందం చూడు మామయ్యో. ఆ నడుము చూడు నడుమందము చూడు, నడుము చూడు నడుమందము చూడు, నడుము చూడు నడుమందము చూడు, నడుముల ఉన్న ఒప్పుల చూడు, అందం చూడు మామయ్యో. ఆ సిరి సిరి తీరా పెట్ట భువనగిరి బొట్టు పెళ్ళ గాజులు అందం చూడు మామయ్యో. ఆ కాళ్ళు చూడు కాళ్ళు అందము చూడు, ఆ కాళ్ళు చూడు కాళ్ళు అందము చూడు, కాళ్ళు చూడు కాళ్ళు అందము చూడు, కాళ్ళు చూడు కాళ్ళు అందము చూడు, కాళ్ళలో ఉన్న గొలుసులు చూడు, అందం. ఆ సిరి సిరి తీరా సిరి పెట్ట భువనగిరి బొట్టు పెళ్ళ గాజులు అందం చూడు మామయ్యో. మూడు చుట్టూ గొప్ప కుదురు చూసుకోండి స్వామి.
ఏ అబ్బా ఎరా పాట ఆఫ్ చేసి ఫోటో తీసి అప్పుడే నిలబడకుండా అర్ధచంద్ర ఆకారం.
అందరూ రావాలనా? రానమ్మా, రా.
పొట్టిగా ఉండేవాళ్ళు ముందర ఉండండి, పొడుగ్గా ఉండేవాళ్ళు వెనకాల ఉండండి. టోకన్లు తీసుకోవాలి దానికి కూడా.
వచ్చేయి వచ్చేసి మీరు రాండి ఒకరు.
నాయన అందరూ ఉండారా లేరా చెక్ చేయ మళ్ళా. ఇది మళ్ళా మళ్ళా సమయం కాదు.
ఎటు మళ్ళా మావు
ఫోన్ చేయి రా, ఫోటో తీసుకుందా వచ్చిందని గుర్తు కదా, లైవ్లో కనబడతా ఉంటారు మళ్ళా.
మా నువ్వు రా. ఫోన్ తీసుకో.
రాబ్బా సుధాకర్ రెడ్డి,
కమలాకర్ రెడ్డి మెకానిక్.
స్వామి మైక్ ఎత్తి.
నువ్వు వద్దు రాయా. నువ్వు పోయా పోయా.
మీ సతీ తెచ్చుకుంటే చెప్తున్నా ఇలా ఓ వారా.
హలో. మరి
యో నీ ముందు పెట్టి ఏమినా పొడుగ్గా ఉన్నావు.
వంకలో కొట్లాడుకున్నట్టు ఉన్నారు. ఈ పక్క చలి కదా.
బా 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 వాడు పక్క ఇంకా నిలబడుకోవాలి కదా నువ్వు.
ఓకే ఓకే సరే.
మరి పిలువగానే
నాగరాజన్న రా, నాగరాజన్న మళ్ళా
నువ్వు నాటు చేయి పట్టుకోవా,
ఓకే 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 ఓకే
నువ్వు చేయి అటు పట్టుకో.
రైట్, ఓకే రాండి రాండి.
మరి పిలువగానే.
అందరూ కలిసి ఎంతో గొప్పగా అటువంటి కార్యక్రమాన్ని బీసీ కాలనీలో శ్రీ వినాయక కోలాట భజన బృందం కార్యక్రమాన్ని అందరూ చూసి ఏదో సహాయ సహకారాలు అందించి అట్టి కార్యక్రమం జయప్రదం చేశారు. అట్టి అవకాశము మనకు ఈరోజు కలిగింది. అందరూ ఒకటిగా మన గ్రూప్ అంతా కలిసి ఫోటోలు తీసుకోవడానికి కానీ, ఈ కళా బృందాన్ని ప్రదర్శన చేయడానికి కానీ, ఈ విద్య నేర్చుకునే అవకాశం భగవంతుడు మనకు ఈరోజు కల్పించాడు. విద్య కార్యక్రమాలు మరి ఇంకా ఎన్నో నేర్చుకొని, ఎంతో బాగా చక్కగా నేర్చుకొని ఎన్నో కార్యక్రమాలు, ఒక శ్రీరామనవమి కావచ్చు, శ్రీకృష్ణ అష్టమి కావచ్చు, శనివారాలు కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాలు మీరు గొప్పగా చేసి జయప్రదం చేయాలని ఎంతో కోరుకుంటూ శ్రీమన్నారాయణమూర్తిని మీ అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్య ధనగనక వస్తువాహములిస్తూ ఎల్లవేళయందు సర్వదా సల్లగా రక్షించాలని కోరి ప్రార్థించుచున్నాను.
మరి మనం అందరూ కూడా కలిసి శరీర కష్టముతో ధన నష్టముతో కూడుకున్నటువంటిది ఈ యొక్క కోలాట భజన బృందం. ఇటువంటి కోలాటాన్ని ప్రదర్శించిన ఎడల మనం ఏదో ఒక మారుమూల ప్రాంతం జంగాలపల్లి ఓసీ కాలనీ అనేటువంటిది, ఇక్కడ వేసినటువంటి భజనను ప్రపంచం మొత్తం వ్యాపించేటట్టుగా యూట్యూబ్ ద్వారా శ్రీ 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 గరుడ టీవీ ఛానల్ ద్వారా
రానా ఇక్కడ రా, పిలిపిస్తానే.
శ్రీ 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 గరుడ టీవీ ఛానల్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేపిస్తున్నటువంటి వ్యక్తి మన లోకేష్ అన్న గారు. పిలువగానే ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని YouTube Shri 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 Garuda TV channel ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తున్నటువంటి వారు శ్రీ లోకేష్ అన్న గారు. వారికి కూడా తాంబూల ఫలపుష్ప సమేతముగా ఆహ్వానం చేస్తా ఉన్నారు. మాకు జక్కి కంటే ఏందో తెలియదు. ఇప్పుడు మన తరం వారు ఇప్పుడు ఈ రోజుల్లో కోలాటం వేస్తున్నాం. మన వెనుక తరం వారికి కోలాటం అంటే బహుశా ఏదో తెలియకపోవచ్చు. తెలియని నాడు ఆనాడు మన అవ్వగారు, మన తాతగారు, మా అమ్మగారు, మా చిన్నమ్మ, మా పెద్దమ్మ వీరందరూ కలిసి భజన వేశారని వెనుక తరం వారు కూడా చెప్పుకునేటట్టుగా యూట్యూబ్ ద్వారా పంపిస్తున్నటువంటి శ్రీ లోకేష్ అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాము.